సరదాగా కథ చెప్పుకుందామా? ఒకసారి ఒక వృద్ధ పూజారికి పక్క ఊరిలోని దేవాలయంలో పూజలు నిర్వర్తించడానికి పోవలసి వచ్చింది. ఆ మార్గంలో కొద్ది దూరం నిర్జన ప్రదేశంలో కూడా నడవలసి ఉంటుంది. ఆ సంగతి అతడి కుమార్తెకు తెలిసి, నాన్న, నీవు వృద్ధుడివి, పైగా నీ వద్ద పూజకు సంబంధించిన వెండి సామాను కూడా ఉంది, ఎవరినైనా వెంట తీసుకుని పోవచ్చు కదా అన్నది. ఆ పూజారి నవ్వి తన కుమార్తెతో, అమ్మా, అనుకోకుండా తటస్థించిన ప్రయాణం కాబట్టి ఎవరినీ సహాయం రమ్మని అడగడానికి కూడా వీలు కుదరలేదు. అయినా నీవు భయపడకు, నేను జాగ్రత్తగా పోయి వస్తాను అంటూ కుమార్తెకు ధైర్యం చెప్పి ఆ వృద్ధుడు బయలుదేరాడు. మార్గం మధ్యలో అతడికి ఒక తేలు కనిపించింది. తేలును చూసి ఆ పూజారి, కనీసం దుర్మార్గుడైనా ప్రయాణంలో తోడు ఉండాలని పెద్దలు చెబుతారు కనుక దీనిని నా వెంట తీసుకుపోతాను అని ఆ తేలుని తన వద్ద ఉన్న పూజా సామాగ్రి పెట్టెలో భద్రపరిచాడు. పూజారి అలా వెళుతూ మధ్యాహ్నం అయింది. ఎండవేడికి ఒక చెట్టు నీడన కూలబడ్డాడు. ఆ చెట్టు నీడన కూర్చున్న అతడికి చల్లగాలికి తెలియకుండానే నిద్ర పట్టేసింది. అప్పుడు ఒక చోరుడు, అంటే ఒక దొంగ, ఆ పూజారిని చూసి, వీడెవడో తిక్కలోడ్లా ఉన్నాడు, లేకపోతే ఒంటరిగా ఇటువంటి నిర్జన ప్రదేశంలో ఆగుతాడా అనుకుంటూ పూజారి దగ్గరికి పోయి అతడి చేతిలోని సంచిని తీసుకుని మొత్తం వెతకగా వాడికి ఒక పెట్టె కనిపించింది. దానిని తెరిచి అందులో చేయి పెట్టగా పెట్టెలో ఒక మూలన ఉన్న తేలు తన కొండెంతో వాడిని కుట్టేసింది. ఆ తేలు కాటుకు భగ్గున చెయ్యి మండి ఆ దొంగ అరుస్తూ గెంతులు వేస్తూ పెట్టెను జారవిడిచాడు. ఈ అరుపుకు మెలకువ వచ్చిన పూజారి తన పెట్టె తెరిచి ఉండడం, దొంగ కింద పడి పొర్లడం, వాడి సమీపంలో తేలు ఉండడం చూసి, అయితే వీడు నా పెట్టెను దొంగిలించబోతే ఈ తేలు నన్ను ఆదుకున్నదన్నమాట అనుకుంటూ పెట్టెను అందుకుని ఊరు దగ్గరలోనే ఉంది కాబట్టి తేలును అక్కడే వదిలి వెళ్ళిపోయాడు. బాగుంది కదా కథ. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం, సరేనా?